నేను భ్రాంతిలో పడలేదు కదా. నా అజార మరణ సాధనకై ఎన్నాళ్ళు వృధా పరుచుకున్నాను. ఈ జవరాలి గొంతు నొందని జన్మ ఎందుకు కాల్చనా? ఏ కాపాలి! ఎవరి ఈ సువర్ణ సుందరి?
భానుగంటి మహారాణి బాలనాగమ్మ మహాపతివ్రత.
వారి మహారా బాలనాగమ్మ
పతివ్రత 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 పతివ్రత, ఒకే కులం ఒకే గోత్రం. సరైన సరసుడు దొరకనంత వరకు ఈ ప్రపంచంలో ప్రతి ఆడది ఒక మహా పతివ్రతయే. ఈ పదం మన నిఘంటువులోనే లేదు. సంగో సంగో,
ఓయ్,
చూసావు కదూ, నీకంటే అందగత్తెను, నీకంటే కులుకులాడి లేదని విర్ర వీగావు కదే.
చూసాగా?
దాని కాలి ధూళి రేణుకైనా సరిపోగలవా నీవు? ఫకీరు పట్టుబడితే ఇప్పుడే ఆ నాగును, బాల నాగును తెచ్చి నీ కళ్ళ ముందుంచగలను. ఏ తెమ్మంటావా?
ఏం తెస్తావా? కైపు కూతల పైకు బాలనాగము మహాపతివ్రత, ఆమెను సమీపించడానికే నీకు సాధ్యం కాదు. కార్యవర్ధిరాజు భూనాయక వీరుడు, నీ తలకాయ ఉన్నది ఇంత పెద్ద తలకాయ పుస్తకాల వేగన కొట్టి దేవుడి
ఈ ఫకీర్ సాహసం నీకింకా తెలియదు. ప్రపంచంలోని సూర్యులందరూ ఒక్కపారి నాపై కత్తులు విసిరిన, లోకములోని మేటి విల్లు కాను నాపై అమ్ముల వర్షం కురిపించిన, ఈ శరీరం మీద చర్మం కూడా కదిలిపోదు, తుదకు ఒక్క రోమం కూడా కదిలిపోదు. పంతానికి వచ్చిన తర్వాత అభిమానం ఎందుకు? ఇప్పుడే ఆ నాగును, బాల నాగును తెచ్చి నీ కళ్ళ ముందుంచగలను. చూడు ఈ ఫకీర్పు కాపం. ఏ కాపాలి, మన మాయా సైన్యం వచ్చిందా?
యుద్ధము, పానుగంటి యుద్ధము,
పానుగ పానుగంటి రాజులకు, గండికోట రాజులకు సహాయ సంపత్తులు అందిస్తున్నారు. సరే, మన మాయాజాలాన్ని కూడా ఇది సంగు విన్నావు కదూ?
విన్నా?
పాలిగంటి రాజులు పట్టణం విడిచి పరదేశం వెళ్ళిపోయారు.
యుద్ధము, యుద్ధము.
సమయం సందర్భం అన్నీ కలిసి వచ్చాయి.
ఫకీర్, నా మాట విను. బాలనాగం మహాపతివ్రత, ఆమెను కోరి నిన్ను నువ్వే చెత్త వేసుకోవద్దు ఫకీర్.
నీకిష్టం లేకపోతే ఒక మూలను కూర్చొని ఏడు లేదు. నా నాకు బాల నాకు నా ప్రేయసి నాకు దాసులా ఉడిగం చేయి సంగు, ఉడిగం చేయి.
కూడా నమ్మిన ఆడదాన్ని తడిపట్టి కప్పి గొంతుకొస్తావా? నువ్వు నిజంగా ప్రేమిస్తున్నావని నా తరువు మనసు అంతా నీ కల్పితం చేసుకున్నాను. ఇలా ఏరు దాటి తెప్ప తగల పెడతావని అనుకోలేదు ఫకీర్, అనుకోలేదు.
సంగు, పాత చెప్పులు ఇంకా ఎన్ని దినాలు తొలగమందువే?
ఫకీర్ అంటే అంటే నన్ను పాత చెప్పుకి జమ కట్టావా?
అక్షర
ధర్మమానికిది
ధర్మాధర్మాలు ఎక్కడున్నాయి? ఎవరి ఆనందం వారికి.
అంటే నీ అలందం కోసం నాకు ద్రోహం చేస్తావన్నమాట.
నీకోసం నా ఆనందాన్ని భగ్నం చేసుకోమంటావా?
ఆనందం అనుభవించడానికి న్యాయ న్యాయం లేవు ఫకీర్.
సంగ, నేను వేదాంతములో దిగి ఏడు కొండల వెంకన్న కొండపై గుండు పొడిగించుకున్న సన్యాసిని కాదే. ఈ సృష్టిలో సమస్త సుందరి మనులు నా దృష్టిలో ఒక విలాస వస్తువు. అందులో ఇష్టముకు వారిని వినియోగించుకుందును, ఇష్టము తీరిన వెనుక విడిచివేయు. అంతేకాని చేతగాని వాని వలె వాంఛల సరిపెట్టుకొని నీ ఒక్కదానితోనే కాలం గడపట నా చేతగాని పని సంగతి. ఇప్పటికి నీలాంటి సుందరి మనలు ఎందరో, అందులో నువ్వు ఒక్కదానివి, ఇంకెందరూ కానున్నారు అని నీకు ఇదివరకే చెప్పాను కదూ.
దుర్మార్గుడా, కామంధకారంలో నీకు కళ్ళే కనిపించడం లేదు ఫకీర్. నా మాట విను. ఆ బాలనాగమ్మను కోరి నీ నిద్ర నువ్వు చెత్త వేసుకుంటున్నావు. సర్వనాశనం అయిపోతావు ఫకీర్, సర్వనాశనం అయిపోతావు. నేనే కనుకరించి నా హృదయంలో చోటిస్తున్నాను. రా ఫకీర్, అనుభవించు ఫకీర్, అనుభవించు.
నా ఆనందాన్నంతా నువ్వు ఒక్కదానివి అనుభవించాలనుకుంటున్నావు కదా, జుర్రుకోవాలనుకుంటున్నావు, అవునా? సంగు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుడు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
పెట్టిన ఇంట కాలు పెట్టకుండా పదహారు వేల మంది గోపికలకు వర్గం చూపించాడు, అవునంటావా?
ఆయన భగవంతుడు.
ఇప్పుడు కదా నీవు నా దారికి వచ్చినది. మరి అలాంటి నేను ఈ కలియుగమందున పుట్టి పదహారు వందల మందినైనా పొందకుంటే ఈ కలియుగానికి అర్థమేముంది? నా ఈ ఘట్టానికి విలువేముంది? మనిషి మనుగడ మహద ఆనందాన్ని పొందటానికి తేనెటీగ ఒక్క పుష్ప మాధుర్యంతోనే సరిపెట్టుకుంటుందా సంగు? అలాగని నేను
సఖీ, నా మాట విను సఖీ.
తిరిగి
సఖీ, సఖీ, సఖీ. రాజయ్య, రాజా, శృతందొద్దు, తగ్గించు. అయిపోతుంది. గొంతు పగిలిపోయింది అంకమ్మ. రాజా పిలుపు నాదేనురా, నీ తోడుగా నీ నీడగా నీ వెంట ఉంటానురా, వీడిపోలేనురా రాజా.